వేలు వద్దు, 14,000 ఉద్యోగాలు ఇవ్వగలిగారా? 14,000 వద్దు, 4,000 ఉద్యోగాలు ఇవ్వగలిగారా? 4,000 కూడా వద్దు, 400 ఉద్యోగాలు ఇవ్వగలిగారా? 400 ఉద్యోగాలు. ఎక్కడ 4 లక్షలు, ఎక్కడ 400? ఊరక సినిమా స్క్రిప్ట్ ఉంది కదా అని, సినిమా స్క్రిప్ట్ ఉంది కదా అని చదివేసుకుంటా పోయి రాష్ట్ర ప్రజలను మోసం చేయటం తప్ప యువత పరిస్థితి ఏంటి కనీసం అర్థమవుతుందా మీకు? తల్లిదండ్రులు తీసుకొచ్చే 200, 300, 500 రూపాయలకి ఆశపడి ఎక్కడికెక్కడో కూటమి ప్రభుత్వం మాకు ఉద్యోగాలు ఇస్తుందని హైదరాబాద్ వెళ్ళి, విశాఖపట్నం వెళ్ళి లైబ్రరీలో కూర్చొని చదువుకొని గ్రూప్ 1 ఉద్యోగాలు వస్తాయి, గ్రూప్ 2 ఉద్యోగాలు వస్తాయి, లేకపోతే ఇంకొక క్లాస్ 4 ఉద్యోగాలు వస్తాయి, టీచర్ ఉద్యోగాలు వస్తాయి, డిఎస్సి ఉద్యోగాలు వస్తాయి. మాకు మెగా డిఎస్సి అంటే కనీసం రమారమి 50,000 60,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, 60,000 ఉద్యోగాలు పూరిస్తారని డిఎస్సి ఉద్యోగులందరూ కష్టపడి బాధపడి యూనివర్సిటీలో అధ్యాపక పోస్టులు ఖాళీలు ఉన్నాయి, కాంట్రాక్ట్ లెక్చరర్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి, కొన్ని 92,000 బ్యాక్లాగ్ పోస్టులు ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు ఖాళీలు ఉన్నాయి. 2,43,000 ఉద్యోగాలు ఎప్పుడు 2019లో 2,43,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. ఈ ఖాళీలు